నంద్యాల జిల్లా గోస్పాడు మండలం సాంబవరం గ్రామంలో వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో రెండు పళ్ళ విభాగం పోటీలు ఏర్పాటు చేశారు. మొదటి బహుమతి సాధించిన వారు బచ్చెల భాస్కర్ రెడ్డి గారు, పుల్లెట్టుపల్లి సర్పంచ్ గారు, నలభై వేల రూపాయలు. వెనక చప్పట్లు కొట్టాలన్నా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా? రెండవ బహుమతి సాధించిన వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారు. రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు ప్రకటించిన దాత సిరన్న గారి పెద్ద బాలన్న గారి కుమారుడు ఆదినారాయణ గారు.
అన్నా
ఏమన్నా ఆకుమల్ల లేరా?
అన్నా కరా నేను తీసుకు అన్నా అన్నా నేను తీసుకుంటారా.
ఆకుమల్ల
తమ్ముడు ఇట్రా, ఇట్రా. ఇది పట్టుకో.
అదేం టచ్ ఆకునైనా ఊరికి పట్టుకోండు. రెండో జత ముప్పై వేలు రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సాధించిన వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా.
బాగా రాలే ఫోటోలు, వీడియో బాగా రాలే.
మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించిన వారు లా అండ్ ఆర్డర్ పర్యవేక్షణలో ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు వారి యొక్క చేతుల మీదుగా వాల్మీకి సంఘం ఆధ్వర్యంలో సారుకు సన్మాన కార్యక్రమం. చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒకసారి. రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సాధించిన వారు సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కాకర్ల నాగజ్యోతి గారు, ఆకుమల్ల గ్రామం, సంజామల మండలం. సార్ రివర్స్ తిప్పారు గాంధీ తాతను. చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా క్లాప్. మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని సాధించిన వారు పంజగుల ఆదినారాయణ రెడ్డి గారు, గోవిందపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. మూడు వేల రెండు వందల పది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఇరవై వేల రూపాయలు ప్రకటించిన వారు గొల్ల బాలయ్య గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి గట్టిగా క్లాప్స్ మరి.
నాలుగో బహుమతి సాధించిన వారు బిహెచ్కే బుల్స్ విజయలక్ష్మి నాయుడు గారు, ఆకువీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
నాన్న
ప్రకాశం జిల్లా వాళ్ళు రాలేదా?
ముందుకు పోను, దాంట్ సైడ్ జరుగు.
వద్దులే.
బిహెచ్కే బుల్స్ విజయలక్ష్మి నాయుడు గారు, ఆకువీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
బావా తీసుకో బావా, ఎగ్జామ్ తర్వాత తీసుకో నువ్వు.
నాలుగో బహుమతి పదివేల రూపాయలు ప్రకటించిన వారు సోమా శ్రీనివాస్ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు. గట్టిగా చప్పట్లు కొట్టారు సార్. ఐదో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని సాధించిన వారు దర్శిత్ గారు, వెంగళంపల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. అంకాల్ యాదవ్ గారు, తురకపల్లి. గట్టిగా చప్పట్లు కొట్టారా సార్? ఈవేళ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాల్మీకి సంఘం వారి తరపున పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కమిటీ సభ్యులు కూడా ధన్యవాదాలండి.